హలో ఫ్రెండ్స్, ఇవాళ Bigg Boss Telugu season 9 grand opening జరిగింది. ఇందులో ఆడబోయే 15 మంది కంటెస్టెంట్స్ గురించి మనం ఇవాళ మాట్లాడుకోబోతున్నాము. వీళ్ళు ఫిక్స్ అండి. ఇవాళ చాలామంది ఎక్సైటెడ్గా ఉన్నారు, ఎవరు ఆ 15 మంది అనేది. ఇవాళ మనము మన ఛానల్లో ఎలాబరేట్ చేస్తున్నామండి. ఈ 15 మంది మాత్రమే ఈ బిగ్ బాస్ 9 సీజన్లో ఆడబోతున్నారు. అందులో 2 హౌసెస్ ఉంటాయండి. ఒకటేమో పర్మనెంట్ హౌస్, ఇంకోటేమో టెనెంట్ హౌస్. అందులో ఎవరెవరు ఉండబోతున్నారో ఇవాళ మనం మాట్లాడుకుందాము. ఫస్ట్గా ఈ 15 మంది ఎవరో తెలుసుకుందాము. ఇందులో 9 మంది సెలబ్రిటీస్ ఉన్నారండి. అందులో ఆ 9 మంది కాక ఇంకా 6 మంది కామనర్స్ అండి. ఈ 6 మంది ప్లస్ 9 మంది కలిపితే 15 మంది. ఈ 15 మంది పేర్లు ఇప్పుడు చదువుతానండి, చూడండి. వాళ్ళ పేర్లు తనుజా గౌడ్ ఫస్ట్ అండి, తర్వాత ఆశా సైని అని కూడా అంటారు, third Kalyan, and second fourth తర్వాత ఇమాన్యుల్ అండి, ఇమాన్యుల్ తర్వాత శ్రేష్ఠ వర్మ, హరిత హరీష్ అండ్ భరణి, రీతు చౌదరి, డిమాన్ పవన్, సంజన గల్రాని, రాము రాథోడ్, దాము శ్రీజ, సుమన్ శెట్టి, ప్రియా అండ్ మర్యాద మనీష్. వీలే అండి ఈ 15 మంది కంటెస్టెంట్స్ ఇప్పుడు ఆ బిగ్ బాస్ 9లో ఆడబోతున్నారు. ఇప్పుడే నాగార్జున గారు కన్ఫర్మ్ చేశారండి, ఈ 15 మందితోనే మనము బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ చేయబోతున్నారు. ఇవాళ జస్ట్ గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది. ఈ గ్రాండ్ ఓపెనింగ్లో వీళ్ళని పరిచయం చేస్తూ మన బిగ్ బాస్ వీళ్ళని ఒక 2 విభాగాలుగా విభజించారండి. ఒకటేమో పర్మనెంట్ హౌస్, ఇంకోటేమో టెనెంట్ హౌస్. ఈ 9 మంది ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో వీళ్ళు టెనెంట్ హౌస్లో ఉంటారండి, వితౌట్ పేయింగ్ ఎనీ రెంట్ అండి. అంటే రెంట్ పే చేసి టెనెంట్లు ఉంటారు కదా, ఇక్కడ రెంట్ లేకుండానే జస్ట్ వాళ్ళు అలా టెనెంట్లో ఉంటారు. ఎందుకంటే వీళ్ళు అగ్ని పరీక్ష ఆడలేదు కాబట్టి ఇక్కడ వీళ్ళకు రియల్ అగ్ని పరీక్ష అనేది బిగ్ బాస్ కంటెస్ట్ చేస్తుందండి. వీళ్ళ టాలెంట్ బట్టి వీళ్ళు అలా ఎలిజిబుల్ ఉంటారా లేదో అనేది మనం చూద్దాము, ఎలా చేస్తారు అనేది. ఈ 6 మంది ఎవరైతే కామనర్స్ ఉన్నారో ఆల్రెడీ అగ్ని పరీక్షలో గెలిచి వచ్చారు కాబట్టి వీళ్ళకి లేదండి, వీళ్ళకి ఒక లివరేజ్ ఇచ్చారు. ఇక్కడ జస్ట్ వాళ్ళొక ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. వాళ్ళు ఒక సొంత ఇంట్లో ఎలా అయితే మనం ఉంటామో, సొంత ఇల్లు ఎలా ఉంటుందో టెనెంట్ అలా ఇది విభజించారు. చూద్దామండి ఎలా జరగబోతుందో. ఇప్పుడు ఈ గ్రాండ్ ఓపెనింగ్ జరిగింది కదండి, ఈ 15 మందిలో ఎవరు ఎలా టాలెంట్ ఉపయోగించి ఎలా చేయబోతున్నారో ఇప్పుడు వచ్చే ఎపిసోడ్స్లో మనం వివరించామండి. వాళ్ళ మాస్క్ తీసి ఎలా వాళ్ళ టాలెంట్ని బయట పెడతారో, వాళ్ళు ఎలా ఆడతారో, మనకి ఎలా ఎంటర్టైన్మెంట్ చేస్తారో ఈ వచ్చే ఎపిసోడ్స్ నేను వివరంగా వివరిస్తానండి. మీరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ముందుగా జరగబోయే ఈ ఎపిసోడ్స్లో ప్రతి ఒక్కటి మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. తప్పక చూడండి మా channel. Thank you for watching.